ఏపీలో సియాజ్ జవహర్ రెడ్డిని ఖచ్చితంగా బదిలీ చేయాల్సిందే. అవును, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సిఎస్ జవహర్ రెడ్డిని ఖచ్చితంగా బదిలీ చేయాలి. సుమారు 800 ఎకరాల అసైన్డ్ భూములను సొంత మనుషులకు కట్టబెట్టి భారీ ఎత్తున అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని బదిలీ చేయాలని తెదేపా నేతలైతే కోరుతూ ఉన్నారు. ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సిఎస్ జవహర్ రెడ్డి పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసినట్లు తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పీతల మూర్తి యాదవ్ సిఎస్కు వ్యతిరేకంగా ఆరోపణ చేయడంతో పాటు వాటికి కట్టుబడి ఉన్నట్లు బహిరంగ ప్రకటించారు. జీవో 596 జారీ గురించి కూడా ముందస్తు సమాచారం తెలుసుకుని దాని పరిధిలోకి వచ్చే భూములను తమకు అనుకూలంగా రిజిస్ట్రేషన్ చేసుకునేలా అధికారులు సిఎస్ ప్రభావితం చేశారని, రాష్ట్ర అసెంబ్లీ పార్లమెంట్ ఓట్ల లెక్కింపు జూన్ 4న జరగబోతున్న తరుణంలో సిఎస్ జవహర్ రెడ్డిని కొనసాగించడం ఎంతమాత్రం మంచిది కాదని, అత్యున్నత స్థానంలో ఉన్న అధికారి అవినీతి ఇక్కడ వివాదంలో చిక్కుకున్న నేపథ్యంలో ఆయన హయాంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ స్వేచ్ఛగా న్యాయబద్ధంగా జరుగుతుందన్న నమ్మకం పార్టీలకు అయితే లేదని చెప్పేసి అంటున్నారు. సో అందువల్ల ఎట్టి పరిస్థితులు ఈయనైతే బదిలీ చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఎన్నికల నియమావళిని అనుసరించి ఈ అవినీతి అధికారిని వెంటనే అయితే బదిలీ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా సిఎస్ జవహర్ రెడ్డి గారికి అయితే ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.